ఈ దేశంలో పారిశ్రామికవేత్తల మీద ఒక ప్రాపగండా క్రియేట్ చేస్తారు, సనాతన ధర్మం మీద ప్రాపగండా క్రియేట్ చేస్తారు, అంటే తప్పుడు వార్తలే. అలాగే నిత్యము దేశ సేవలో మునిగి ఉండేటటువంటి RSS మీద కూడా అంతే ప్రాపగండా, అంతే కక్ష సాధింపు చేస్తారు. ఈ వార్త చూడండి. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు RSS కార్యక్రమాల్లో పాల్గొనవచ్చు, గత కాంగ్రెస్ ఉత్తర్వులని రద్దు. ఇది శీర్షిక. కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. రాష్ట్రీయ స్వయం సేవక సంఘ్ కార్యకలాపాల్లో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు పాల్గొనకుండా గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం జారీ చేసిన ఆదేశాలను ఉపసంహరించింది. ఈ మేరకు కేంద్ర హోంమంత్రిత్వ శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. సంఘ కార్యకలాపాల్లో పాల్గొనకుండా గత 40 ఏండ్లలో జారీ చేసిన 3 వేరు వేరు ఉత్తర్వులను రద్దు చేసింది. నాకు డౌట్ ఏంటంటే, ఈ ఉత్తర్వులు రద్దు చేయడానికి మోదీ ప్రభుత్వానికి 10 సంవత్సరాలు పట్టిందా ఏంటి? దీన్ని కూడా ఆశ్చర్యంగా ఉంది. ఇక ఈ ఉత్తర్వులు తక్షణమే అమల్లోకి వస్తాయని కూడా కేంద్ర హోంశాఖ తెలిపింది. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం వేరువేరు సమయాల్లో జారీ చేసిన ఉత్తర్వుల ప్రకారం రాష్ట్రీయ స్వయం సేవక సంఘ్ కార్యకలాపాల్లో ఈ కేంద్ర ఉద్యోగులు పాల్గొనకుండా నిషేధం ఉంది. ఈ నిబంధన ఉల్లంఘించిన వారికి 7 సంవత్సరాల వరకు జైలు శిక్ష విధిస్తూ కూడా ఆదేశాలు జారీ చేసిందంటే ఎంతటి స్థాయిలో RSSని అణిచివేసేటటువంటి దుశ్చర్యలకు కాంగ్రెస్ పాల్పడిందో మనం ఇక్కడ గమనించవచ్చు. ఈ కఠిన నిబంధన కారణంగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు సంఘ కార్యక్రమాల్లో కానీ సంఘ శాఖా కార్యక్రమాల్లో కానీ పాల్గొనకుండా చేసింది. ఈ నిబంధనను రిటైర్డ్ ఉద్యోగులు పెన్షన్లతో పాటుగా ఇతర సౌకర్యాలను పొందేవారికి సైతం వర్తింపజేసింది అంటే అర్థం చేసుకోండి. మధ్యప్రదేశ్ ఇండోర్కు చెందినటువంటి పురుషోత్తం గుప్తా ఈ నిషేధాన్ని ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేస్తూ ఇండోర్లోని హైకోర్టు బెంచ్లో పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్పై జూలై 9న విచారించినటువంటి న్యాయస్థానం కేంద్ర ఉద్యోగులపై నిషేధ ఉత్తర్వులను ఉపసంహరించుకోవాలని ఆర్డర్స్ జారీ చేసింది.